రాష్ట్రవ్యాప్తంగా బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా ఆరంభమయ్యాయి. శివసత్తులు, పోతురాజుల విన్యాసాలతో తొలిరోజు గోల్కొండలో ఆషాఢమాస బోనాలు ఘనంగా జరిగాయి. మంచిర్యాలలో బోనాలు షురు మా బోనాలు సూడు పాట సీడీని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఆవిష్కరించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో బంగారు పెద్దమ్మ తల్లికి బోనాల జాతర జరిగింది. రోజంతా ఉపవాసమున్న మహిళలు డప్పుచప్పుల మధ్య పురవీధుల గుండా ఊరేగిస్తూ అమ్మవారికి సమర్పించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు బోనాల వేడుక ప్రతీక అని గవర్నర్ సిపి రాధాకృష్ణన్ తెలిపారు. గోల్కొండ వేడుకల్లో పాల్గొన్న గవర్నర్ ఎల్లమ్మ తల్లి చల్లని దీవెనలు రాష్ట్ర ప్రజలపై ఉండాలని కోరుకున్నారు.
It is a traditional offering made to goddess Yellamma. The offerings and materials used during the festival, such as haldi, neem leaves, sambrani and flowers, act like natural antibiotics. Our ancestors have devised everything to protect the society from infections in the name of the God.